హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని అనంతమైన కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి మరొకసారి ఈ రీతిగా దేవుని మాటలు పంచుకోవడానికి దేవుడిచ్చిన కృపకై యేసయ్య నామానికి నిండు మనసుతో మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. మరొకసారి దేవుని మాటలు వినే గొప్ప ధన్యత దేవుడు మనకిచ్చి ఉంటున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే దేవునితో మాట్లాడటం మనకి ఎంతో ఆశీర్వాదకరం ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. అనేక సార్లు అనేక సార్లు ఏ రీతిగా ఉంటుంది అంటే ప్రేమైన వాళ్ళరా, పాపము ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఏ రీతిగా ఉంటుందంటే ఇబ్బందికరంగా ఉండదు. లేకపోతే పాపం ప్రారంభంలో ఏ రీతిగా ఉంటుంది అంటే మనకు సంతోషాన్ని ఇచ్చేదిగా ఉండడం ప్రారంభిస్తుంది. లేకపోతే ఇంకా ఇంకా అంటే ఎట్లా ఉంటుంది అంటే బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంటుంది కదా, ఆ అవ్వకు సాతాను ఆ ఫలమును చూపించినప్పుడు అది చూపునకు అందమైనది, రమ్యమైనది, ఆరోగ్యమునకు మంచిదైనదిగా కనబడెను అన్న మాట మనం ఆది కాండంలో చూడడం ప్రారంభిస్తాం. ప్రేమ అంటే ఏ రీతిగా కనపడుతుంది పాపం అంటే, దీన్ని తీసుకోవడం వల్ల మనకు వచ్చే నష్టం ఏమి లేదు, ఈ పాపం చేయటం వల్ల మనకు వచ్చే నష్టం ఏమీ లేదు. అనేక సార్లు చెప్తూ ఉంటారు, ఫ్రెండ్స్ కూడా అదే చెప్తూ ఉంటారు ప్రేమ వాళ్ళ, ఏం కాదు రోంతేరా, ఈ కొద్దిగా తాగు, లేకపోతే ఈ కూల్ డ్రింక్లో కల్పిస్తాను తాగు, నీకేమన్నా అవుతుందా అన్నట్టుగా చెప్తారు. అదే ప్రియమైన వాళ్ళ, అంటే పాపం చూడడానికి ప్రారంభంలో ఏ రీతిగా ఉంటుంది అంటే నీకు ఇబ్బందికరంగా ఉండదు అన్నట్లుగా కనబడుతుంది. అది ఇబ్బందికరమే, కానీ ఉండదు అన్నట్లుగా కనబడటం ప్రారంభిస్తుంది. దానివల్ల ఎంత నిజంగా బాధాకరమైన పరిస్థితులు కలుగుతుంది అంటే, ఒకవేళ మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మనందరికీ తెలుసు ప్రేమ వాళ్ళ, జక్కయ్య గురించి రాయబడి ఉంటుంది. రాయబడిన మాటల్లో ఏమని ఉంటుంది అంటే, ఒకవేళ నాకు అనిపిస్తుంది ఆ వ్యక్తి లంచం తీసుకుంటున్నప్పుడు లంచం తీసుకుంటున్నప్పుడు ఏ రీతిగా ఉంటుంది, ఇది అదనపు ఏమనుకుంటాడు, అదనపు సంపాదన. ఎట్లా ఉంటుంది ప్రేమ వాళ్ళ, చాలా సంతోషంగా ఉంటుంది. అయ్యా ఈరోజు నాకు పది రూపాయలే నాకు రావాల్సింది, అయితే ఈరోజు నాకు దగ్గర ఎంత ఉంది, ఇరవై రూపాయలు ఉంది అని సంతోషంగాని మొదటి రోజు కలిగించింటుంది ప్రేమ. ఆ తర్వాత తర్వాత ఎట్లా ఉంటుంది అంటే, అబ్బా నా అంత తెలివి పనులు లేడు, ఎందుకంటే అందరూ కూడా కొద్దిగా సంపాదిస్తున్నారు, నేనైతే నేనైతే దీని ద్వారా అధికంగా సంపాదిస్తున్నాను అనే ఫీలింగ్ కంపల్సరీగా ప్రారంభంలో కొద్ది రోజులు ఆ రీతిగా కనబడి ఉంటుంది ప్రేమ. ఆ తర్వాత ఏమైంది, ఆ పాపం పరివర్తన చెంది ఏ రీతిగా మారిపోయింది అంటే, యేసు ప్రభు నిలబడి జక్కయ్యతో మాట్లాడితే అక్కడున్న ప్రజలు అన్నారు, ఈ పాపాత్ముని ఇంటికి యేసు ప్రభు వెళ్తాడా అని చాలా సనుగుకొనిది అని రాయబడి ఉంటుంది ప్రేమైన వల్ల. అంటే పాపము చూడడానికి మొదటిగా ఇబ్బందికరంగా లేదు, పైపెచ్చు సంతోషాన్ని ఇచ్చేట్టుగా ఉంది. అయితే క్రమేపీ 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 ఏ రీతిగా మారింది అంటే, అతని జీవితంలో మొక్కమొదటి అంటే ఎంతటి బాధాకరమైన పరిస్థితి గుండా ఆ వ్యక్తి వెళ్ళాడు అంటే మాటల్లో చెప్పలేనంత ప్రేమ. ఎందుకు ఆ మాట చెప్తున్నాడు బ్రదర్ అంటే, ఒక ట్యాక్స్ కలెక్టర్గా ఉండి పరిగెత్తుతుంటే పట్టించుకునే దిక్కులేరు ప్రేమ వాళ్ళ. నిజంగా మామూలుగా చూడండి, ఎవరైనా ఒక ఉన్నతమైన అధికారి వచ్చి ఏ రీతిగా ఉంటుంది, ఆ వ్యక్తి వస్తే అందరూ పక్కకు తప్పుకుంటారు ప్రేమ వాళ్ళ. అయితే ఆ ప్రాంతంలో ట్యాక్స్ కలెక్టర్, అప్పట్లో ట్యాక్స్ కలెక్టర్ అంటే మొత్తం అందరితో కమ్యూనికేషన్ ఉంటుంది. పైగా ఆ ఊర్లో ధనవంతుడైన జక్కయ్య అని రాయబడి ఉంటుంది ప్రేమ వాళ్ళ. కానీ అతడు యేసు ప్రభువుని చూడడానికి ఏ రీతిగా ఉన్నారో పరిగెత్తాల్సి వచ్చిందంట. మామూలు వ్యక్తులు పరిగెత్తితేనే ప్రజలు ఒక రకంగా చూస్తారు, అది ఈ జనరేషన్లోనే. మరి ఆ జనరేషన్లో మరి పరిగెత్తుంటే జక్కయ్య ఎవరైనా పట్టించుకున్నారా? అక్కడ ఏమి రాయబడలేదు ప్రేమైన వాళ్ళ. అంటే ఈ వ్యక్తితో అవసరం లేదు అన్నట్లుగా ఉంది. ఆ తర్వాత మనం చూడొచ్చు, మేడి చెట్టు ఎక్కాల్సి వచ్చింది. అంటే అతని పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అన్నది మాత్రమే నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. అంటే పాపము సంతోషాన్ని స్టార్టింగ్లో కలిగించినట్లుగా ఉంది, చివరికి ఏమైపోయింది, తనను పట్టించుకునే వాళ్ళు లేరు, తన ముఖాన్ని తిట్టేవారే ఉన్నారు. ఒకవేళ అది నాకు అనిపిస్తుంది, ఇంట్లో పరిస్థితి కూడా ఎంత దయనీయంగా, వారి కుటుంబాన్ని చూసినప్పుడు వీళ్ళ అన్నట్లుగా తిట్టేవారిగా ఉండినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. అంటే ఎందుకు చెప్తున్నాను, పాపము ప్రారంభంలో సంతోషం ఇస్తుంది, చివరికి అది ఏం చేస్తుంది, నాశనానికి తీసుకు. అందుకే మనం పాపానికి దూరంగా ఉండడం ప్రారంభించాం. తాగేటప్పుడు మొదటిగా తాగినప్పుడు ఆ వ్యక్తికి కొంచెం కిక్కిచ్చి చాలా బాగుంటుంది, కొంచెం మరిచిపోయినట్టుగా ఉంటుంది సమస్య, లేకపోతే టెన్షన్ రిలీఫ్గా ఉంది అన్నట్లు ఉంటుంది. దీనివల్ల నేను మర్చిపోతున్నాను, సమస్య పోయిందా, లాస్ట్కి ఏమవుతుంది, ఇతడే సమస్యగా మారిపోతాడు. ఇతనికే సమస్య మొదలు కావడం, బయట సమస్యలు తట్టుకోలేక తాగితే ఇతని హెల్త్ డిస్టర్బ్ అయ్యి ఇతడే ఒక సమస్యగా మారడం. పాపము ఎప్పుడు కూడా సంతోషాన్ని, కాబట్టి పాపానికి దూరంగా ఉందాం, పాపపు ఆకర్షణలకు దూరంగా ఉందాం, తద్వారా దేవునికి దగ్గర దేవుని బిడ్డలుగా ఉందాం, దేవుడిచ్చే ఆనందాన్ని పొందడం.
తలలోంచి ప్రార్థన చేసుకో. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన శివాధిపతి, ఘననామానికి వందనాలు, స్తోత్రం. పాపము ఎప్పుడూ సంతోషాన్ని ఇవ్వదు నాయన. కాబట్టి తండ్రి, ఆ పాపానికి మేము దూరంగా ఉండే బిడ్డలుగా తయారు చేయి. ఎంతమంది అయితే వాక్యాన్ని వింటున్నారో ప్రభువా, వారందరి జీవితాల్లో పాపంని అసహించుకునే బిడ్డలుగా తండ్రి, పాపానికి దూరంగా అయ్యా బైబిల్లో రాయబడింది, యవనుడా యవన యక్షుల నుంచి పారిపోమ్మని చెప్పినారు నాయన పౌలు తిమోతి. అదే రీతిగా అదే రీతిగా పాపము నుంచి ప్రతి ఒక్కరు పారిపోయే బిడ్డలుగా అయ్యా తండ్రి నీ దగ్గరికి చేరి ప్రభు మీరు ఇచ్చే ఆనందాన్ని సంతోషాన్ని పొందుకునే బిడ్డలుగా మార్చండి. మీరే మహిమ పొందండి. ప్రతి బిడ్డ జీవితంలో పాపము పట్ల ఇప్పుడే అసహ్యత పుట్టునుగాక యేసు నామములో తండ్రి దయతో మీరే నా ప్రార్థన అంగీకరించండి. ఎంతమంది చూసారో అంతమంది జీవితాల్లో కూడా పాపం పట్ల అసహ్యత పుట్టించండి. మహిమ కలిగిన నీ కార్యాలు జరిగించి మీరే మహిమ పొందుమని సమస్త మహిమ నీకే చెల్లిస్తూ ఆర్థికంగా అద్భుతాలు వచ్చింది, కోర్టు కేసెస్లో విజయం పరిచర్య సహకరిస్తున్న ప్రతి బిడ్డను తండ్రి ప్రభువా మీరు దర్శించండి. ఆర్థికంగా సేవ చేయడం అనేక అందరినీ దీవించి ఆశ మరొక్కసారి నీ పాదాలు పట్టు పాపం నుంచి పూర్తిగా నీ బిడ్డలను విడిపించు, పూర్తిగా నీ బిడ్డలను విడిపించు అయ్యా, పూర్తిగా సంపూర్తిగా విడిపించు అయ్యా. నిజముగా మరణ ఛాయలో నీ బిడ్డలు గొప్ప వెలుగు చూచున్నట్లు మీరే కృప చూపించండి. సంపూర్ణంగా వారి వారి కుటుంబాలు వారి కలిగిన వాటన్నిటికీ క్షేమం అనుగ్రహించి క్షేమాధారముగా మీరు సమస్తమైన చెల్లిస్తూ పరిశుద్ధాత్మ దేవుని గారు మీరే సంపూర్ణమైన పరిశుద్ధాత్మ ఆనందించుకోండి. యేసునామములో అడుగుతున్నాం.